బైబిల్లో సంఖ్య ఏడుకి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. ఇది సాధారణంగా పూర్ణత, దేవుని సంపూర్ణ కార్యంను సూచిస్తుంది. బైబిల్లో సంఖ్య ఏడు యొక్క ప్రాధాన్యత ఏడు మాటల ద్వారా మనం తెలుసుకుందాం. ఒకటివది, సృష్టి యొక్క సంపూర్ణత. దేవుడు ఆరు రోజుల్లో సృష్టి చేసి ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. రెండవది, విశ్రాంతి మరియు పవిత్రత. ఏడవ రోజు సబ్బాత్, పరిశుద్ధమైన రోజు, దేవునితో విశ్రాంతి. మూడవది, శుద్ధి మరియు సంపూర్ణ క్షమ. కుష్ఠరోగి శుద్ధికి ఏడుసార్లు చల్లడం, సంపూర్ణ శుద్ధి. నాలుగవది, యేసు ఏడుసార్లు కాదు, డెబ్బై ఏడు సార్లు క్షమించు, పరిమితి లేని క్షమ. ఐదవది, ప్రకటనలో ఏడు సంఘాలు, ఏడు ముద్రలు, ఏడు పాత్రలు. దేవుని ఆత్మ యొక్క సంపూర్ణత మనకి చూపుతుంది. ఆరువది, దేవుని ఆత్మ యొక్క ఏడు లక్షణాలు: జ్ఞానం, వివేకం, ఆలోచన, బలము, తెలివి, యెహోవా భయము, నీతియు చూస్తాం. ఏడవది, పునరుద్ధరణ విమోచన. ప్రతి ఏడవ సంవత్సరం విశ్రాంతి సంవత్సరం. ఏడు ఏడు నలభై తొమ్మిది సంవత్సరాల తర్వాత యాభైవ సంవత్సరమున స్వేచ్ఛ, పునరుద్ధరణ.